అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం మటన్ గోంగూర చేద్దాం. గోంగూర మటన్ బాగుంటుంది. ఒక పావు కేజీ మటను బాగా కడిగి ఉంచాను నేను. దానిలో గోంగూర ఒక చిన్న కట్ట తీసుకున్నాను. పావు కేజీ మటనే కాబట్టి ఒక చిన్న కట్ట ఒలిచి కడిగి శుభ్రంగా పెట్టాను పొయ్యి మీద. ప్రాసెస్ నేను చూపిస్తాను మీకు. ఒక ఆనియను మొత్తం వేసేయాలి ఇందులో. ఆనియను, అలాగే ఒక పెద్ద టమాటా ఒకటి ఇందులో వేసేయాలి. తగినంత పసుపు, అలాగే తగినంత కారం, సాల్ట్, సారీ, అలాగే తగినంత కారం వేసి కొద్దిగా ఆయిల్ వేసి కొన్ని నీళ్ళు, నీళ్ళు ఎక్కువ పోయకూడదు కుక్కర్లో, కొన్ని నీళ్ళు వేసి ఇప్పుడు మనం కుక్కర్ బిగించేసేద్దాం. వేసి పొయ్యి మీద పెట్టి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా మనము దాన్ని ఉడకనిద్దాం. గోంగూరలో మనం ఒక ఆనియన్ వేసాము, పచ్చిమిర్చి వేసుకొని తర్వాత టమాటా ఒకటి ఇందులో వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని, అంటే గోంగూర ఉడికేదా ఉడికేంత కొంచెం సాల్ట్ వేసుకుని అలాగే కొద్దిగా పసుపు వేసుకొని దీన్ని కూడా ఒక పొయ్యి మీద సపరేట్గా ఉడకనిద్దాం. ఓకేనా? గోంగూర ఇంకొంచెం ఉడకాలి, ఉడుకుతూ ఉంది. ఈలోపు మనకి ప్రాసెస్ ఉంటుంది కాబట్టి దీన్ని మనం మొదలు పెడదాం. ముందుగా పాన్ పొయ్యి పెట్టి ఆయిల్ వేసి మసాలా వేద్దాం, వేద్దాము. ఈలోపు చూడండి, మనం ఇందాక పెట్టాం కదా, నీట్గా ఉడికింది మటన్ ముక్క సూపర్గా వచ్చేసింది చూడండి. టమాటాలు అన్నీ వేసి కారం ఉడకబెట్టాను. ఇప్పుడు మసాలా వేయించాలి. ఆయిల్ వేసి, మటన్ కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఆయిల్ కాగనిచ్చి అల్లం వెల్లుల్లి వేసుకున్నాం.
కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి, గోంగూర అంతా ఉంది కాబట్టి కొంచెం పేస్ట్ ఎక్కువగానే వేసుకుందాం. బాగా వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగితేనే కూర టేస్ట్ బాగుంటుంది. చూడండి, అల్లం వెల్లుల్లి బాగా డార్క్ బ్రౌన్కి వచ్చేసింది. ఇప్పుడు మనం ఇందులో ధనియా పౌడర్ టూ స్పూన్స్ వేస్తాం. ఓకే, ఇందులో మనం టమాటాలు ఆనియన్ అన్నీ వేసేస్తున్నాము కాబట్టి ఇందులో మరలా నేను వేయలేదు. దీన్ని మనం ఇందులో పోసేస్తాం. ఇప్పుడు ఇది బాగా ఉడకాలి. ఓకే, చూడండి గోంగూర ఇలా మెత్తగా మెదిగింది. దీన్ని మనము ఇలా మెత్తగా మెదిపేసుకొని ఈలోపు మనకు కూర కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, కర్రీ ఇలా రెడీ అయిపోయింది కదా. ఇందులో మనం ఈ మెత్తగా వెనిపిన కొంచెం వెనిపి గోంగూర కలిపేయడమే. లాస్ట్లో మనం గరం మసాలా పౌడర్ వేసేయడం అంతే. ఓకే, మనం గోంగూర ఇలా ఇలా కలిపేద్దాం. ఇప్పుడు మనం కూరని గోంగూరతో బాగా ఉడకనిద్దాం. కూర ఎప్పుడు కటకట ఉడకాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు మనం చివరగా ఒక స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేద్దాం. ఇప్పుడు దీన్ని బాగా గట్టిగా ఉడకాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. బాగా ఉడకాలి. ఓకే ఓకే అయిపోయిందండి మన మటన్ గోంగూర. చివరిగా కొంచెం మనం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని కర్రీని దింపేసుకోవచ్చు. అంతే, గుమగుమలాడి మన గోంగూర మటన్ కర్రీ రెడీ. నేను టేస్ట్ చూసి ఎలా ఉందో మనం చెప్తాం, ఓకేనా? ఓకే అండి, నా VIJAYA TELUGU ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం. ఓకే, ఎలా ఉంది ఈరోజు Sunday mutton curry and white rice ఎలా ఉందో టేస్ట్ చూసి నేను చెప్తాను. చాలా కాలుతుంది, బాగుంది, చాలా బాగుంది. గోంగూర మరీ పులుపు కాకుండా మసాలా అన్ని టేస్ట్లు బాగా తెలుస్తూ బాగుంది. మటన్ కూడా చాలా మెత్తగా ఉడికింది చూడండి, ఎందుకంటే మనం కుక్కర్లో వేసాం కదా, అందులో మరలా చాలాసేపు దాన్ని ఉడకనిచ్చాం, మెత్తగా ఉడికిపోతుంది. ఓకే, ఈరోజు సండే నా భోజనం స్పెషల్ ఇది. మీ సండే స్పెషల్ ఏంటి?